విద్యారంగంలో అంటే ఉపాధ్యాయులు అవినీతి పరులు అని అనడం కాదు. విద్యారంగంలో ఉపాధ్యాయులకు సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఏంటంటే బ్యూరోక్రసీతో ముడిపడి ఉంటాయి. జిల్లా స్థాయిలో అయితే విద్యాశాఖ అధికారులు ఉంటారు, ఆ జిల్లా పరిషత్లో అయితే ఆడిటర్స్ ఉంటారు, రకరకాలైనటువంటి ఉంటాయి. అయితే వీళ్ళకు ఉండేటువంటి పరిస్థితులను ఆసరాగా చేసుకున్నటువంటి విద్యాధికారులు అకారణంగా సస్పెండ్ చేసి వాళ్ళని రీఇన్స్టిట్యూట్ చేయడంలో తాత్సారం చేస్తూ డబ్బులు ఇస్తే చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటాయి. అట్లాగే లీవ్లో ఉండి జాయిన్ అయినప్పుడు ఊరికేనే మీకు డబ్బు జీతం ఎందుకు ఇవ్వాలనే ఉద్దేశంతో సతాయించే వాళ్ళు ఉంటారు. గతంలో ఎల్టీసీ ఇచ్చేవాళ్ళు ఉపాధ్యాయులు, రెండేళ్ళకోసారి ఎల్టీసీ మీద పోయి వచ్చినట్టయితే ఆ బిల్లులు శాంక్షన్ చేయాలంటే దాన్ని ఆడిటర్స్ దాన్ని ఆడిట్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. అప్పుడు ఎట్లా ఉండేదంటే జిల్లా పరిషత్లలో ఆడిటర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు డబ్బులు ఇస్తే తప్ప చేసేవాళ్ళు కాదు. ఆల్మోస్ట్ ఆల్ చాలామంది ఆ పద్ధతికి అలవాటు పడ్డారు. కానీ మే మా ఆర్గనైజేషన్ ఏం నిలబడ్డది, టీచర్లు నిజాయితీగా ఉంటారు, వాళ్ళు కరప్షన్ చేయరు, మీరు వాళ్ళ దగ్గర ఏ డబ్బులు తీసుకోవద్దని మేము ముందు డిమాండ్ చేసి వాళ్ళని అడిగితే వాళ్ళు మా పక్కకు పెట్టి మిగతా వాళ్ళు ఇవ్వడం మొదలు పెడితే మేము రెడ్ హ్యాండెడ్గా పంపించి ఎనిమిది మంది ఆడిటర్స్ని సస్పెండ్ చేయించినాం. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇగో ఇది అన్యాయం జరుగుతుంది అని. అట్లా మేము చాలా జిల్లాల్లో ఈ ప్రయత్నం చేయడం వల్ల ఏమైందనంటే ఆర్గనైజేషన్ ఇది అవినీతికి వ్యతిరేకంగా నిలబడుతుంది కాబట్టి వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలనేటువంటిది ఒకటి వచ్చింది. మాకు కూడా ఒక చాలా సంతోషం ఏంటంటే ఉపాధ్యాయుల్లో బడిలో ఎవడైతే నిజాయితీగా పనిచేస్తారో విద్యారంగంలో అవినీతి లేకుండా ఉండగలిగేటువంటి అవకాశం ఉంటుంది. పనిచేయని వాళ్ళ సంఖ్య పెరిగినా కొద్దీ అవినీతి అన్ని చోట్లలో స్ప్రెడ్ అవుతుంటుంది. గతంలో సమాజంలో అవినీతి ఉంటే ఉన్నదనేటువంటి అనుకోవచ్చు, కానీ విద్యారంగంలో ఉండడం అనేటువంటిది సరి అయింది కాదు. నిజాయితీ అనేటువంటిది చాలా అవసరం. దానికోసం మా ఆర్గనైజేషన్ స్టాండ్ అవుతుంది. అది మాకు సంతోషం.